Hi friends, welcome back to my channel. నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకా నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఓరియో బిస్కెట్స్తో కేక్ ట్రై చేద్దామని. ఇంకా అది నాకు గురువారం రోజు కుదిరిందనమాట. పిల్లలకైతే చేసి పెట్టాను, కొద్దిగా వర్క్ లేదు కదా అనేసి. చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా వచ్చింది. ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట మనము. ఇంకా లేట్ చేయకుండా ఏమేమి కావాలి, ఎలా చేసుకోవాలి చూసేద్దాం. ముందైతే ఓరియో బిస్కెట్లు, కాచి చల్లార్చిన పాలు, బేకింగ్ పౌడరు, ఇదైతే వంట సోడా. ఇంక ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా బిస్కెట్స్ అన్నీ తీసుకుందాము సపరేట్ ప్యాకెట్ల నుంచి. ఇంకా నా దగ్గర రెండు ప్యాకెట్లు తీయని ఉన్నాయి, ఒక ప్యాకెట్ తీసినవి నాలుగు ఉన్నాయి అందులో. ఇంకా నేను రెండు ప్యాకెట్లు ఆ నాలుగు బిస్కెట్లు కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఓరియో బిస్కెట్లో వైట్ క్రీమ్ ఉంటుంది కదా మధ్యలో, అదైతే సపరేట్ చేసుకుందాం. అన్ని బిస్కెట్స్కి ఇలా సపరేట్ చేసుకొని క్రీమ్ అంతా సపరేట్ తీసుకున్న తర్వాత ఇంకా మిగిలిన బిస్కెట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా పొడిలా మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని మొత్తం ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులోకి కాచి చల్లార్చిన పాలు, ఇంకా అలాగే బేకింగ్ పౌడరు, వంట సోడా, ఇంకా ఈ మూడు వేసేసి ఈ మిశ్రమం మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. చూడండి, బాగా కలుపుకోవాలి. గట్టిగా మరీ లూజ్గా ఉండకూడదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా రెండింటికి మధ్యలో ఉండాలి, గట్టిగా లూజ్గా కాకుండా మధ్యలో. ఇంక ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కేక్ చేసుకునే గిన్నె కూడా నా దగ్గర అయితే లేదు, అందుకే క్యారెట్ బాక్స్ తీసుకున్నాను రౌండ్ది. దానికి నెయ్యి కానీ లేదా నూనె కానీ లేకుంటే మైదా పిండి అయినా చల్లుకోవచ్చు. నా దగ్గర నెయ్యి ఉందనేసి నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ఇలా మొత్తం గిన్నె మొత్తం నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఓరియో మిశ్రమాన్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇందులో వేసుకున్న తర్వాత ఇంకా ఇది బాగా అడుక్కు చేరే వరకు ఇలా తట్టుకోవాలన్నమాట. ఇంకా బాగా అడుక్కు చేరి సమానంగా అవుతుంది. ఇంక ఇప్పుడైతే నేను ఒక గుంత కడాయి అయితే తీసుకున్నాను. ఇంకా మన దగ్గర ఓవెన్ లేదు కదా, అందుకోసమని ముందైతే దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేసుకుందాము. చూడండి, ఈ డైరీ మిల్క్ చాక్లెట్స్ అయితే పైన క్రీమీగా వేయడానికి అనమాట. ఇంకా నేను ఓరియో బిస్కెట్లో వైట్ది కూడా తీసాను కదా, అది కూడా దానిలో కొంచెం పాలు, ఈ డైరీ మిల్క్ చాక్లెట్లో కొంచెం పాలు వేసామంటే ఇది క్రీమీ లాగా తయారవుతుంది. ఇంకా అది మనం కేక్ పైన వేసుకోవచ్చు అనమాట, క్రీమీ క్రీమీగా. ఇంక ఈ బాదం పప్పులు కూడా పైన గార్నిష్ కోసం సన్నగా తరిగి పెట్టుకుందాం. చూడండి, తరిగి పెట్టాను కదా. ఇంకా చాకో చిప్స్ కూడా లేవు మన దగ్గర, అందుకే ఒక డైరీ మిల్క్ చాక్లెట్ని చిన్న కట్ చేసి పెట్టుకుందాం. ఇంక ఇప్పుడు ఇది ప్యాన్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నెను ఇందులో అయితే పెట్టుకొని ఇంకా ఒక థర్టీ మినిట్స్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ పెట్టుకుంటే కుక్ అవుతుంది బాగా. చూడండి, బుడగలు బాగా వస్తున్నాయి కదా. ఇంకా ఈ డైరీ మిల్క్ చాక్లెట్ కూడా కరిగిపోయింది.
చూడండి, బాగా రెడీ అయిపోయింది. స్మెల్ అయితే వస్తుంది. మనకి ఇది రెడీ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఒకటి టూత్ స్టిక్ కానీ ఫోర్క్ కానీ తీసుకొని అందులో గుచ్చామంటే కేక్ దానికి అంటకూడదు అనమాట. అప్పుడే కేక్ రెడీ అయిందని అర్థము. స్మెల్ వచ్చేస్తుంది మనకు ఆటోమేటిక్గా. చూడండి, రెడీ అయిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇదే ఇంతకి ఇదే సపరేట్ అయిందనమాట. కేక్ రెడీ అయిందంటే ఆటోమేటిక్గా సపరేట్ అవుతుంది అది. ఇంకా దీన్ని అయితే ఒక తట్టలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుందాం, సపరేట్ చేసుకుందాం. చూడండి, ఇంకా బాదం పప్పులు, చాకో చిప్స్ లేవని డైరీ మిల్క్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే ఓరియో బిస్కెట్ వైట్ క్రీమ్ది. ఇంక ఇది డైరీ మిల్క్ కరగబెట్టింది అనమాట. ఇంకా కేక్ని అయితే ఇందులోకి బోర్లు ఇచ్చుకుందాం ఫస్ట్. చూడండి, ఈజీగా వచ్చేసింది. అసలు చాలా బాగా వచ్చింది, ఫఫీగా ఫఫీ ఫఫీగా చాలా బాగుంది. ఇప్పుడైతే దీనికి కేక్కి హోల్స్ అయితే పెట్టుకుందాం. ఎందుకంటే మనం పైన వేసే డైరీ మిల్క్ క్రీమ్ ఉంది కదా, అది అందులోకి పీల్చుకోవడానికి కొద్దిగా పాలు ఎక్కువ అయ్యాయి. మీరు చేసుకునేటప్పుడు తక్కువ వేసుకోండి, ఎక్కువ క్రీమ్గా ఉంటుందన్నమాట. ఇంక ఇది బొక్కలు కుచ్చాం కదా, మొత్తం ఆ కేక్కి బాగా పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు వైట్ క్రీమ్ కూడా ఇందుకు దీనిపైన వేసేసి బాగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని పైన బాదం పప్పు మనం డైరీ మిల్క్ చాకో చిప్స్లా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇంకా కట్ చేసుకొని తింటే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు అప్పుడప్పుడు ఇంట్లోనే చేసి పెట్టచ్చు ఈజీగా, బయట కొనే పని లేకుండా, ఏవి బయట వాడకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. నేను యాక్చువల్లీ ఇది మా బాబు బర్త్డేకి చేయాలనుకున్నా, కానీ మా ఆయన వద్దన్నాడు, అందుకే చేయలేదు. అప్పటి నుంచి అనుకుంటున్నా చేయాలి చేయాలని, ఇప్పుడు కుదిరింది నాకు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలనుకుంటే, కుకింగ్ కానీ ఏమైనా కానీ కావాలనుకుంటే కామెంట్లో తెలియపరచండి. ఇంకా మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, నా కేక్ ఎలా ఉందో చెప్పండి. Bye bye, thank you for watching.